Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ నాగల చవితి అండి. అందరూ పుట్టకెళ్ళారా? పూజ చేసుకున్నారా? ఎలాగయింది మీ పూజ అయితే? మీకు పుట్టలు అయితే దొరికాయా? కామెంట్ అయితే చెయ్యండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మేమైతే టూ ఇయర్స్ నుంచి చేసుకోలేదండి. టూ ఇయర్స్ నుంచి ఏదో ఒక ఆటంకం వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే మా అత్తగారు చనిపోయారు, మాకు మైలు కదండి. ఆ ముందు సంవత్సరం ఒక మైలు వచ్చింది. దానివల్ల టూ ఇయర్స్ నుంచి నాగల చవితి అయితే చేసుకోలేదండి. ఈసారి ఈసారి అయితే చాలా బాగా చేసుకున్నాం. చాలా మంచి పుట్ట అయితే దొరికింది. ఇంకా ఇంట్లోనైతే దీపం పెట్టుకుని పుట్టకైతే వెళ్ళామండి. చాలా బాగుంటుంది ఇలా నాగల చవితి రోజు పుట్టకెళ్తే. ఇప్పుడంటే ఇంకొకటి ఏంటంటే బళ్ళు మీద వెళ్తున్నాం, కానీ ఒకప్పుడు అందరం కలిసి సరదాగా వెళ్ళేవారమండి నాగల చవితి రోజు అయితే. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే. ఇప్పుడు మా డ్యూటీల పరంగా పిల్లలు స్కూల్లో అయితే ఉండవు, కానీ డ్యూటీల పరంగా ఏంటంటే వేరం వెళ్ళిపోవాలి అని దీని మీద బళ్ళ మీద అయితే వెళ్తాం. కానీ నడుచుకొని అందరం కలిసి వెళ్తే చాలా బాగుంటుందండి. ఇగోండి మాకు దొరికిన పొట్ట అయితే ఇదే. మేము ఎప్పుడు స్టీల్ ప్లాంట్ వెళ్ళేవారమండి, కానీ ఈసారి బీహెచ్ఈఎల్ అయితే వెళ్ళామండి. ఇక్కడ పుట్ట అయితే చాలా బాగున్నదండి. చాలా పెద్ద పుట్ట వచ్చింది. ఎందుకంటే ఎప్పుడు ఎంత పెద్ద పుట్ట అయితే కనబడలేదండి మాకైతే. ఇదే ఫస్ట్ టైము. బాగా చాలా కలువ అంటారు కదా, ఆ కలుగులోనే అయితే గుడ్డేయగానే లోపలికైతే వెళ్ళిపోయిందండి, ఎక్కడా కనబడలేదు. మేమైతే నాగల చవితి రోజు అయితే గుడ్లు వేస్తామండి. అంటే మా ఇంటి సాంప్రదాయ ప్రకారం నేనైతే చెప్తున్నానండి. పాలతో పాటు గుడ్డు కూడా వేస్తాం. మా ఇంటి సాంప్రదాయం అయితే అదండి. మన అత్తవారి ఇంటి దగ్గర ఎలా చేస్తున్నారో అలాగే చెయ్యాలి కదా, మేమైతే అలాగే చేస్తున్నామండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, పొట్టు అయితే రెండు పొట్లు అయితే దొరికాయండి. రెండు కలుగులు అయితే దొరికాయి. ఆ రెండింటి మీద వరిపిండితో ముగ్గు పెట్టి పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. ఇంకా ముందుగా పూజ చేసుకొని వెళ్ళారు కదా, వాళ్ళే మాకు చెప్పారండి ఇక్కడైతే పొట్టు ఉందని చెప్పేసి. ఇలాగ రియల్గా దొరికితే ఎంత సరదా అనిపిస్తుంది. ఫస్ట్ మేము చాలా వరకు తిరిగామండి. తిరిగేటప్పుడు పుట్ట అయితే మాకు కనబడలేదు. కనబడిపోయేసరికి భయం వేసింది, ఏటి పుట్టలు లేవు. చాలామంది అప్పటికే వేశారండి. ఎప్పుడు మేము సిక్స్ థర్టీకి అయితే వెళ్ళి వేసి వచ్చేవారు. ఈసారి సెవెన్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా పుట్టలు దొరకలేదు అనుకుంటూ వెళ్ళాము. చాలా పెద్ద పుట్ట అయితే దొరికింది. ఇగోండి మా ముందు వాళ్ళు అయితే ఇలా పూజ చేసుకొని అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మేమైతే పూజ చేసుకుంటున్నాము. ఇంకా మా ఇంటి సాంప్రదాయం ప్రకారం ఎలా చేస్తారో అలాగే చేసామండి. ఇంకా మేమైతే కొబ్బరికాయ అయితే కొట్టమండి. పుట్టలో పాలు వేసి ఇలాగ చిమిలి ముద్ద అలాగే చలివిడి అవన్నీ వేస్తాం, కానీ కొబ్బరికాయ అయితే కొట్టమండి. మేము ఎలా చేస్తామో అలాగైతే చేసుకొని వచ్చేసామండి.
చాలా బాగా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇంత మంచి పుట్ట దొరికింది కదా, అది కూడా ఎవరు వాడని పుట్ట. చాలా మందికి అయితే ఇంకా వాడిన పుట్టలు అయితే దొరుకుతాయండి. మాకు వాడని పుట్టే దొరికింది. మేము చేసిన పుట్ట దగ్గర అయితే పక్కన చేసుకున్నారు కానీ మామూలు పసుపు కుంకుమ జల్లారు కానీ పుట్టనైతే వాడలేదండి. ఈ సంవత్సరం అయితే చాలా బాగా జరిగింది నాగల చవితి అయితే. ఇంకా చాలామంది ఇంకా అప్పుడు వస్తూనే ఉన్నారండి. ఈరోజు పన్నెండు వరకు చెయ్యొచ్చు అని అన్నారు కదా, చాలామంది వస్తున్నారు. మేము ఈ టైం ఏంటంటే ఎనిమిది ఈ టైం అప్పుడైతే మేము ఈ పూజ అయితే చేసుకున్నామండి. చాలా ఈ ఇయర్కి అయితే చాలా బాగా జరిగింది. ఎప్పుడు బాగానే జరుగుతుంది కానీ చిన్న పుట్టలు అయితే దొరుకుతాయి, లేదంటే ఎవరైనా వాడేసి వదిలేస్తారు కదా, అదే వాళ్ళు పూజ చేసుకొని వదిలేస్తారు కదా, ఆ పుట్టలోనైతే పోస్త పోసేసి వచ్చేవారమండి. కానీ ఈసారి అయితే బాగా మంచిగా ఎవరు వాడని పుట్ట అయితే దొరికింది. ఇంకా నేనైతే ఇక్కడ దీపం అయితే పెట్టేశానండి. మేమైతే ఇలాగా వరిపిండితో ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెట్టి దీపం అయితే పెడతాము. ఇంకా ఏవో ఒక పళ్ళు పెడతాము. అలాగే పత్రి పెట్టాం కదా, పత్రి నాగలి టవల్ అయితే పెడతాము. ఇలా చేసిన తర్వాతే మేము పుట్టలోనైతే పాలు పోస్తామండి. ఇగోండి ఇక్కడ చూసారు కదా, నా పూజ అయితే అయ్యింది. ఇంకా ఇంకా ఇక్కడైతే మా వారు కూడా పూజ అనేది చేస్తున్నారండి. ఇంకా ఇలాగ పాలు అనేది ఆవు పాలు అయితే వేస్తామండి. ఈ చాలామంది గుడికి వెళ్తారు, అదే నాగేంద్ర స్వామి శివాలయంకి వెళ్తారు. మేమైతే ఎప్పుడు పుట్టకే వెళ్తామండి. అమ్మ వాళ్ళు అంతే, అత్తగారు వాళ్ళ సైడ్ కూడా అంతేనండి. శివాలయంకి వెళ్ళి చాలామంది పూజ చేసుకుంటారు కానీ మేమైతే ఎప్పుడు పుట్టకే వెళ్ళేసి వస్తామండి. ఇంకా ఇక్కడ మూడు కలువుల్లే వేస్తాము. ఇలాగా చిమ్లీ ముద్దలు రెండేసి అలాగే చలివిడి రెండేసి వేస్తామండి. చూశారు కదా, అదంతా అడవిలా కనబడుతుంది. కానీ మాకు ముందునే పుట్ట అనేది దొరికిందండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మంచి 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 కంటెంట్ ఉన్న వీడియోలు అయితే మీతో షేర్ చేస్తానండి. ఈ నెల మొత్తం మన కార్తీక మాసం చాలా బాగుంటుందండి. మనకి ఏంటంటే శివ పూజ చక్కగా తెల్లవారులేసి పూజ అనేది చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనకి కొన్ని కొన్ని దీపాలు అనేది పెట్టుకుంటే చాలా మంచిది కదండి. అలాగే మీతో కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉంటానండి. నేను చేసిన ప్రతి ఒక్కటి మీతో వీడియో షేర్ చేస్తానండి. ఇంకా ఈ వీడియో ఏంటంటే మాకు మెమరీగా ఉండడానికని వీడియో షేర్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మీకు ఎక్కడైనా బోర్ కొడితే స్కిప్ చేసేయండి. ఇంకా ఇక్కడ మా వారు వేసిన తర్వాత నేనైతే వేస్తున్నానండి. ఇంకా అలా ఇసురుతున్నానని ఏమీ అనుకోవద్దు. అక్కడ నిలబడడానికైతే ప్లేస్ లేదండి, కాలు జారుతున్నాయి. ఈ మధ్యన వర్షాలు పడుతున్నాయి కదా, వర్షం వల్ల ఇంకా పైకి కానీ ఎక్కామంటే కాలు అనేది జారిపోతుంది. ఈ ముందు వాళ్ళు వేశారు కదా, ఆ పొట్ట అయితే చాలా బాగుందండి. అక్కడైతే నీట్గా ఉంది. మేము వేసింది ఏంటంటే కొంచెం ఎత్తుగా పల్లంగా అలాగుందండి. ఇక్కడ ఒక పుట్ట, అక్కడ ఒక పుట్ట, మూడు కలువలు అయితే ఉన్నాయండి. అందుకోసం అక్కడికి వెళ్ళి వేస్తున్నామండి. ఎక్కడ జారిపోతాం అనే దీంట్లోనైతే అలా వేస్తున్నాను. ఇంకా ఈ ముందు పుట్టలోనైతే నీట్గానే వేసానండి.
ఎక్కడ జారుతామో బురద ఉంది కదా అనేసి చెప్పేసి అక్కడైతే కొంచెం అలా వేసానండి. ఇంకా గుడ్డు కూడా వేస్తామని చెప్పాను కదా, నేను గుడ్డు వేసానండి. తర్వాత ముగ్గురం కూడా గుడ్డు వేసాము. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా మా తనుబాబు అయితే పాలు అయితే వేస్తున్నాడు. ఇంకా ఆవు పాలు వేస్తే చాలా మంచిదండి. మనం పుట్ట దగ్గర తీసుకెళ్ళేటప్పుడు ఆవు పాలు అయితే చాలా మంచిది. కానీ ఇప్పుడు మనకి రియల్గా ఆవు పాలు దొరకవు కాబట్టి ప్యాకెట్ పాలు ఆవు పాలు తెచ్చి మేమైతే పట్టుకొని వెళ్ళామండి. ఇంకా చాలామంది అయితే గుడ్డు వెయ్యరు, కానీ మేమైతే వేస్తాము. మాకు చిన్నప్పటి నుంచి గుడ్డు అనేది అలవాటేనండి. అందుకు గుడ్లు కూడా పట్టుకొని వెళ్తామండి ఎప్పుడూను. ఇంకా మా తనుబాబు అయితే వేస్తున్నాడు. ఇంకా మేము చిమ్లి చలివిడే వేస్తామండి. దీపావళి అయితే చేసుకోలేదండి, ఎందుకంటే లేడీస్ ప్రాబ్లం వల్ల చేసుకోలేదు. అందుకు నాగల చవితి అయితే మనస్ఫూర్తిగా చేసుకున్నామండి. ఇలా మనం ఏమైనా పూజలు అనేది చేసుకున్నామంటే మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. ఆ రోజంతా చాలా పాజిటివ్గా ఉంటుంది. అదే ఏది చేసుకోలేకపోతే ఎంతో దీనిగా ఏదో కోల్పోయినట్టు ఉంటుంది కదండి. కానీ ఈ సంవత్సరం నాగల చవితి అంత బాగా జరిగిందండి. సింపుల్గా బాగా దగ్గరగా వెళ్ళి వేసేసి వచ్చేసాము. స్టీల్ ప్లాంట్ అయితే కొంచెం దూరం, కానీ ఇక్కడ మేము వెళ్ళింది అయితే దగ్గరేనండి, చాలా దగ్గర, ఒక పావు గంట పడుతుంది మా ఇంటి దగ్గర నుంచి అయితే. ఇంకా మా పూజ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇగోండి హారతి అయితే వెలిగిస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే ధూపం అయితే ఇచ్చి దండం పెట్టుకొని వచ్చామండి. చాలా మంచిది నాగేంద్ర స్వామికి ఇలా పుట్టలో పాలేయడం వల్ల సంతానం లేని వాళ్ళకి కూడా చాలా మంచిదండి. సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుంటే సంతానం లేని వాళ్ళకి కూడా సంతానం అనేది కలుగుతుంది, అంత మంచిదండి. మేము ప్రతి సంవత్సరం శివాలయానికి వెళ్ళి అక్కడ బయట ఉంటాయి కదా జంట నాగుల విగ్రహాలు, అక్కడికి కూడా వెళ్ళి పూజ చేసుకునేవారమండి. ఈసారి వేరే సైడ్ వెళ్ళాం కాబట్టి శివాలయంకి అయితే వెళ్ళలేదు, కానీ ఎప్పుడూ వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేవారమండి. ఈ సంవత్సరం అయితే మేము ఇలాగైతే చేసుకొని వచ్చాము. ఇంకా పుట్ట చూశారు కదా ఎంత లోతుగా ఉందో, వాళ్ళు వేసింది అలాగే ఉంది, మేము వేసింది కూడా అలాగే ఉందండి. ఇంకా ఈ పుట్టమన్ను చెవుకు పెట్టుకుంటే చాలా మంచిది కదండి. పిల్లలకి చెవులో నుంచి నాడి కారుతుంది కదా, అలా కారకుండా ఉంటుందండి. అందుకు పుట్టమన్ను పెట్టుకుంటే చాలా మంచిది. మనం పూజ చేసుకున్న పుట్టమన్ను తెచ్చి ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఏవో చిన్న చిన్న క్రాకర్స్ అయితే కాల్ చేసి వచ్చేసామండి. ఈ సంవత్సరం అయితే ఎక్కువ క్రాకర్స్ అయితే మేము తీసుకోలేదు, ఎప్పుడూ ఎక్కువ తీసుకోము. చాలా వరకు మా అబ్బాయి ఏటి వెలిగిస్తాడో అవే తీసుకుంటామండి. ఇలా తీసుకొని వెలిగించుకొని మేమైతే వచ్చేసామండి. ఇదేనండి మా నాగల చవితి వీడియో. మాకు మెమరీగా ఉండాలని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడైనా ఎవరికైనా బోర్ కొడితే మటుగా స్కిప్ చేసేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఎందుకంటే నాకు లైక్ చేస్తే మా సజెషన్లోకి వెళ్తుంది, మరొకరికి చూపిస్తూ ఉంటుందండి. అందుకోసం లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి.
లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడైతే కాకరపోతులు మా అబ్బాయి అయితే కాలుస్తున్నాడండి. ఇంకా నేను కూడా చిన్న చిన్నవి ఏవో ఉంటే ఇదే కదా కాల్చడం. నేనైతే దీపావళి రోజు అయితే కాల్చలేదండి, చెప్పాను కదా కాల్చకూడదని చెప్పేసి. ఇంకా పుట్టకి ఎంతమంది చక్కగా ఫ్యామిలీలతో ఎంత బాగా వస్తారో, వెళ్తున్న కొలది జనాలు కనబడుతూనే ఉంటారండి. చాలా బాగుంటుంది చూడడానికైతే. చుట్టూరును వెళ్తుంటే జనాలు కనబడుతూనే ఉంటారు. ఎక్కడ ఎక్కడికక్కడ పుట్టలైతే ఇక్కడ ఉంటాయండి బిహెచ్ఈఎల్ దగ్గర. అక్కడైతే పుట్టలు ఉంటాయి కదా, మనం వెళ్తూనే ఉంటే జనాలు వస్తూనే ఉంటారు, పాలు పోస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారండి. చాలా బాగుంటుంది ఈ ఏరియా అయితే. మేమైతే ఈ సంవత్సరం అయితే ఇక్కడ చేసుకున్నామండి. ఒక్కొక్కసారి జింక్లోకి వెళ్తాము, ఈసారి ఇక్కడ వెళ్ళామండి. ఒక్కొక్కసారి స్టీల్ ప్లాంట్ వెళ్ళేవారమి. ఇంక ఇక్కడ చూసారు కదా, వస్తున్న కొలది అక్కడ పుట్టలు ఉంటూనే ఉంటాయి, ప్రతి ఒక్కరు చేసుకుంటూనే ఉంటారండి. చాలా బాగుంటుంది చూడడానికైతే. ఇంకా ప్రతి ఒక్కరు ఫ్యామిలీలతో వస్తారండి, సింగిల్గా అయితే రారు, ఇద్దరేసి ముగ్గురేసి ఫ్యామిలీలతోనైతే వస్తారు. మా సైడ్ అయితే మేము ఇలా చేసుకుంటామండి, పుట్టకి వెళ్ళి పాలు పోసి వస్తాము. ఇదేంటంటే మళ్ళీ చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. మా పూజ అయితే అయిపోయింది, కానీ మాకు మెమరీ కోసం అయితే వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మా పూజ అయితే అయిపోయిందండి. మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా అక్కడైతే చూసారు కదా చెరువు చాలా బాగుంటుందండి చూడడానికైతే. ఈ చెరువు దగ్గర ఒక ఐదు నిమిషాలు కూర్చొని అయితే మేము ఇంటికి వెళ్ళిపోయామండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.